రెండో వసీలా ఏమిటో అది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం మన విశ్వాసం మరియు మనం చేసేటువంటి సత్కార్యాలు, విశ్వాసం మరియు మనం ఏ సత్కార్యాలైతే చేశామో వాటి ఆధారంగా అల్లాహతో దువా చేయాలి. ఉదాహరణకు అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్, తర్వాత ఆధారాలు మీకు తెలియజేస్తాను. ఓ అల్లాహ్, నేను నిన్నే విశ్వసించాను. ఓ అల్లాహ్, నీవు పంపిన ప్రవక్తను నేను విశ్వసించాను. ఓ అల్లాహ్, నేను నీతో సంపూర్ణంగా ప్రేమిస్తున్నాను. అల్లాహ్, ఓ అల్లాహ్, నీవు నీ ప్రవక్తను ఏదైతే పంపావో వారిని నేను అనుసరిస్తున్నాను. అల్లాహ్, కనుక నా పాపాలను మన్నించు. కనుక నేను ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఇబ్బందిలో నుండి నన్ను బయటికి తీ. మన అవసరం ఏదుందో అది తర్వాత, దానికంటే ముందు మనం అల్లాహను, అల్లాహ్ యొక్క ప్రవక్తను ఏదైతే విశ్వసిస్తున్నామో మరియు అల్లాహను ఏదైతే ప్రేమిస్తున్నామో మరియు మనం ఏదైతే సత్కార్యాలు చేసుకున్నామో, ఓ అల్లాహ్, ఫలానా సందర్భంలో ఎవరు చూడని సమయంలో నాకు నా వద్ద ఏమీ లేకుండినది, నా దగ్గర ఉన్న నాలుగు డబ్బులతో నా ఇంటి వారి కొరకు, నా పిల్లల కొరకు కొన్ని సామాన్లు తీసుకొద్దామని వెళ్ళాను. కానీ దారి మధ్యలో ఒక చాలా అగత్యపరుడు చాలా ఇబ్బందిలో ఉన్నాడని తెలియజేస్తే నేను సగం డబ్బు అతనికి ఇచ్చేసి మిగతా సగంతో సామాన్లు తీసుకొచ్చుకున్నాను. అల్లా, నీ సంతృష్టి కొరకే అది చేశాను. అల్లా, ఓ అల్లా, ఈరోజు నేను ఏ ఇబ్బందిలో ఉన్నాను, నీవు నన్ను దాని నుండి కాపాడుకో, నన్ను ఆ పరిశాని నుండి, నా ఇబ్బంది నుండి తీసి బయటికి వెళ్ళు, బయటికి తీసుకొచ్చేసి అల్లా. ఈ విధంగా దీనికి ఆధారాలు ఖురాన్లో ఈసా అలైహిస్సలాం వారి యొక్క హవారీయీన్ శిష్యులు చేసిన దువాలో కూడా కనబడుతుంది. ఇంతకుముందే నేను చెప్పాను చూడండి, సూరే ఆలే ఇమ్రాన్ చివరిలో ఐదు సార్లు రబ్బనా వచ్చింది అని ఆ దువాలలో కూడా మనకు కనబడుతుంది. మీరు చూడాలనుకుంటే ఒక ఉదాహరణ, సూరత్ ఆలే ఇమ్రాన్ ఆయత్ నంబర్ పదహారు చూడండి. అల్లదీన యఖూలూన రబ్బనా ఇన్ననా ఆమన్నా, ఓ అల్లా, మేము విశ్వసించాము, మా ప్రభువా మేము నిశ్చయంగా విశ్వసించాము. ఫగ్ఫిర్ లనా, మా పాపాలను క్షమించు. ఫగ్ఫిర్ లనా దునూబనా వఖినా అజాబన్నార్, మరియు మమ్మల్ని నరక శిక్ష నుండి కాపాడుకో.
సూర్య ఆల్ ఇమ్రాన్ చివరిలో మీరు రెండు రుకుల్లో చూడండి, అక్కడ మీకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇంకా ఖురాన్లో అనేక సందర్భాల్లో ఈ ప్రస్తావన ఉంది. హదీసుల్లోనైతే ఎన్నో సందర్భాల్లో ఇది వచ్చి ఉంది. దీని గురించి ఒక ఫేమస్ హదీస్ హదీసుల్ గార్ అని అంటారు. హదీసుల్ గార్ లేదా హదీసు అస్హాబిల్ గార్ అంటే ఏంటి? ముగ్గురు మనుషులు వెళ్తూ వెళ్తూ వర్షం కురిసినందు కురుస్తున్నందువల్ల ఆ వర్షం కురిసేంతసేపు మనం ఒక చోట ఏదైనా శరణు తీసుకుందాము అని గుహలోకి వెళ్తారు. గుహను గార్ అని అంటారు కదా అరబీలో, ఉర్దూలో. ఆ గుహ వారికి సంబంధించిన హదీస్, గుహ సంఘటన యొక్క హదీస్. అందులో మూడు సంఘటనలు ఉన్నాయి కదా. ముగ్గురు మనుషులు ఏమంటారు? ఈ గుహ యొక్క ముఖము ద్వారము వద్ద ఏ పెద్ద రాయి అయితే వచ్చి పడిందో దానిని మనం నెట్టి దానిని మనం నెట్టేసే శక్తి మనలో లేదు, అంత పెద్దగా ఉంది అది. కేవలం అల్లాహ్ తన శక్తి సామర్థ్యాలతోనే దానిని దూరం చేయాలి. అయితే వారు ఏం చేస్తారు? ఒక మనిషి దువా చేస్తాడు, తన తల్లిదండ్రుల పట్ల అతను ఏ సత్ప్రవర్తనతో మెలిగాడో దానిని ప్రస్తావిస్తాడు. రెండో వ్యక్తి వ్యభిచారం లాంటి ఘోరమైన పాపం నుండి ఏదైతే దూరం ఉన్నాడో కేవలం అల్లాహ్ యొక్క భయంతో దానిని ప్రస్తావిస్తాడు. మూడో వ్యక్తి మూడో వ్యక్తి తన వద్ద పనిచేసే మనిషి పట్ల ఎంత విశాలమైన హృదయంతో ఎంత ఉదారంగా ప్రవర్తించి అతని యొక్క ఒక్కరోజు కూలితో ఎంత గొప్ప లాభం పొందాడో అదంతా కూడా అతనికి ఇచ్చేస్తాడు. సహీ బుఖారీలో వచ్చిన హదీస్, దాని సారాంశం నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ పూర్తి హదీస్ చదివి ఒక్కొక్క పదం నేను అనువాదం చేస్తూ ఉంటే చాలా సమయం పడుతుంది. అయితే సోదర మహాశయులారా, ప్రియ విద్యార్థులారా, సోదరి మనులారా, విషయం అర్థమైంది కదా. ఈ విధంగా తాము తాను చేసుకున్నటువంటి సత్కార్యాల ఆధారంగా అల్లాహ్ను వేడుకోవాలి, అల్లాహ్తో దువా చేయాలి. ఇదేమైంది? విశ్వాసం మరియు సత్కార్యాల వసీలాతో దుఆ, ధర్మపరమైన వసీలా ఇది.